నమస్కారం. శాంతి చర్చల కమిటీ నాయకునిగా మీ jampanna. పద్నాలుగవ తేదీ మావోయిస్టు పార్టీ కేంద్ర నాయకుడు అభయ్ ఇచ్చిన ప్రకటనలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు ఆయుధాలు విసర్జన చేసి జనజీవన స్రవంతిలోకి రావాలనే విషయంపై ఆ ప్రకటనలో తన వ్యాఖ్యానం చేసినాడు. ఆ ప్రకటనలోని వ్యాఖ్యానం ఏమిటంటే, జనజీవన స్రవంతిలోకి రావడానికి మా కేంద్ర కమిటీ మేము చర్చించుకొని తగిన నిర్ణయాన్ని త్వరలో ప్రకటిస్తాము అనే విషయాన్ని, అదేవిధంగా కాల్పుల విరమణ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం ద్వారా మా కేంద్ర కమిటీ సమావేశం కావడానికి అవకాశం ఏర్పడుతుందనే విషయాన్ని కూడా అందులో ప్రకటించినాడు. అయితే ఇక్కడ మనం చర్చించవలసిన విషయం ఏమిటంటే, జనజీవన స్రవంతి అంటే ఏమిటి? జనజీవన స్రవంతి తెలుగు ప్రజానికానికి దశాబ్దాల కాలం నుండి సుపరిచితమైన పదం అది. ఆ పదము ద్వారా మావోయిస్టు పార్టీ గతం నుండి కూడా దానికి అనేక సందర్భాల్లో జవాబు ఇచ్చింది. మేము జనజీవనంలోనే ఉన్నాం, మేము మేము రైతులలో, కార్మికులలో, ఆదివాసీలలో, సమస్త శ్రామిక వర్గంలో మేము ఉన్నాము. మేము ఆ ప్రజల కోసమే పనిచేస్తున్నాము, ఆ ప్రజల కోసమే త్యాగం చేస్తున్నాము. తిరిగి మళ్ళీ మేము కొత్తగా జనజీవనంలో రావడం ఏమిటి అని చెప్పి అనేక సందర్భాల్లో కూడా వారు ఇచ్చిన ప్రకటనలు కూడా సమాజం గమనించింది, చూసింది. కానీ ఇప్పుడు ప్రత్యేకించి అభయ్ మాట్లాడిన దాంట్లో కూడా మనం గమనిస్తే, ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో, ప్రభుత్వ ప్రకటన అర్థం ఏమిటి? ఇక్కడ ప్రభుత్వ ప్రకటన అర్థం ఏమిటంటే, మీరు సరెండర్ కండి అనే అర్థం లోపట స్పష్టంగా ఉన్నది. ఆయుధాలు విసర్జన చేయండి, సరెండర్ కండి అని అర్థం లోపట ఉన్నది. కాబట్టి మరి ఇక్కడ మరి అభయ్ దానికి ఆమోదం తెలిపిండా, ఆమోదం తెలిపిండా లేదా అనేది ఏ స్పష్టత కూడా లేదందులో. తను స్పష్టంగా ఇచ్చిన జవాబు ఏమిటంటే, మేము మా కమిటీ చర్చించి తగిన నిర్ణయం చేస్తామనే విషయాన్ని చెప్పిండు. తగిన నిర్ణయం అంటే ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు ఒకటి ఏంటంటే సమాజం ఏదైతే ఉందో ఒక వంక ఈనాడు సాయుధ పోరాటం అనే దాని ద్వారా అంటే సమానత్వము, ప్రజాస్వామ్యం తీసుకురాలేము, మీరు సాయుధ పోరాటాన్ని వదిలేసి ఇవాళ ఈ చట్టబద్ధ ప్రజాస్వామ్యం లోపలికి ఇక్కడికి వచ్చి మీరు మీ సిద్ధాంతాలను ప్రచారం చేసుకోండి అనే విషయాలు కూడా సమాజంలో అనేక మంది మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో బట్ట వారి అవగాహన ఏమై ఉంటుంది అనే దాన్ని కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. అంటే ఇక్కడ మనం మొట్టమొదటిగా అంటే గత దశాబ్ద దశాబ్దాల నుండి మావోయిస్టు పార్టీ నుండి లేదా వివిధ నక్సలైట్ల నుండి జనజీవన స్రవంతులకు రావడం అంటే వ్యక్తులుగా సరెండర్ కావడమే అర్థం తప్ప మరొకటి ఏమీ లేదు. వ్యక్తులు లేదా వాళ్ళ భార్యాభర్తలు అయితే జంటలుగా సరెండర్ అయిన చరిత్రే ఉన్న తప్ప ఒక పెద్ద సంఖ్య లోపట ఒక పార్టీగా ఏనాడు సరెండర్ అయిన చరిత్ర భారత సమాజంలో ఏనాడు లేదు. ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా మనకు అలాంటి అనవాళ్ళు కూడా లేవు. ఏమైనా గుంపులుగా సరెండర్ కావడం అని అంటే మనం చూస్తున్న మనం ఈ సంవత్సర కాలంలో కూడా పది సంఖ్యలో, ఇరవై సంఖ్యలో లేదా వంద సంఖ్యలో పట సరెండర్ అయిన వారు ఉన్నారు. ఎవరు వారు? ఎవరు వారు అంటే గ్రామ ప్రజలే. ఒక గ్రామ ప్రజలు కావచ్చు, పది గ్రామాల ప్రజలు కావచ్చు, వాళ్ళు ఒకేసారి మూడు నెలలు ఆరు నెలలు కలిపి ఒకేసారి ఆ సంఖ్యలో పట్టు కూడా మనకు మీడియాకు చూపిస్తున్న విషయాలను కూడా మనం చూస్తున్నాం. కానీ ఒక పార్టీ పార్టీ లోపల సరెండర్ని చర్చించి ఆ రకంగా రావడం అనేది అసాధ్యమైన విషయము. మావోయిస్టు పార్టీ లోపల సరెండర్ మేము అవుతామని చెప్పి గుంపులుగా చర్చించడం అనేది అసాధ్యమైన విషయం. అది సరెండర్ అవుతామని అనుకుంటే వాళ్ళు చెప్పిపోవచ్చు వ్యక్తులుగా, వాళ్ళ యొక్క అనారోగ్య సమస్య, వాళ్ళ కుటుంబ సమస్య లేదా తీవ్రమైన సిద్ధాంత విభేదాలు కనుక వాళ్ళకి ఏర్పడితే చెప్పిపోవచ్చు, దానికి అభ్యంతరం ఏమీ లేదు, పోవచ్చు కూడా. అలాంటిదే గత కాలం నుంచి గత యాభై ఏళ్ళ నుంచి జరుగుతున్న పరిణామమే తప్ప ఒక పార్టీగా ఏనాటికి కూడా అది సరెండర్ కాదు అనే విషయాన్ని కూడా ఆ పార్టీ సిద్ధాంతాన్ని, ఆ పార్టీ చరిత్రను అర్థం చేసుకున్నప్పుడు ఎట్టి పరిస్థితులను కూడా పార్టీ సరెండర్ కాదు. అయితే ఇక్కడ సరెండర్ కాదు అన్నట్టు మరి ఎట్లా అంటే ఇప్పుడు సాయుధ పోరాటం అనేది ఏదైతుందో ఇప్పుడు ఇవాళ వాళ్ళు ఏం చర్చిస్తారు? వాళ్ళు ఏం చర్చిస్తారంటే ఒకవేళ వాళ్ళు చర్చిస్తే ఇవాళ సాయుధ పోరాటం ద్వారా మాత్రమే, ఆయుధాలు పట్టుకొని మాత్రమే వారు అనుకున్న సమానత్వం కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడి విజయం సాధించగలరా లేదా అనే విషయం వాళ్ళు చర్చించవలసి ఉంటుంది. వాళ్ళు అదే సాధ్యమని కనుక భావిస్తే, అలా మెజారిటీ కమిటీ కనుక భావిస్తే సాయుధ పోరాటం కొనసాగి తీరుతుంది వారి అవగాహన ప్రకారంగా. అలాంటప్పుడు శాంతి చర్చలు అనేటివి కూడా ఉండవి కూడా, అవి అవి సాధ్యం కావు. అంటే ఒక వంక యుద్ధం చేస్తామని చెప్పి శాంతి చర్చలు అనేటివి ఉండవు కూడా. కాబట్టి ఈ విషయాన్ని వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ ప్రకటనలో రూపేష్ మూడు సందర్భాలు ఇచ్చిన ప్రకటనలు కానీ, అభయ్ ఇచ్చిన మూడు ప్రకటనలు కానీ గమనిస్తే వారు దీనికి సంకేతం, దీనికి ఒక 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 గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఇస్తున్నారు. అంటే వారు ఇవ్వడం అనేది వ్యక్తులుగా కాదు, వారి వెనకాల వారి అందుబాటులో కూడా కొంతమంది కేంద్ర కమిటీ మెంబర్స్, కొంతమంది రాష్ట్ర కమిటీ మెంబర్సు చర్చిస్తున్నారు. ఆ చర్చిస్తున్న యొక్క దాని బ్యాక్గ్రౌండ్ లోపల మాత్రమే వారు మాట్లాడుతున్న విషయం ఏదైతుందో ప్రభుత్వానికి వివిధ సంకేతాలు కూడా పంపుతున్నారు. అయితే దాని అర్థము మరింత స్పష్టంగా ఆ సంకేతాలే తప్ప పూర్తి ఒక నిర్ణయం కాదనే విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ నిర్ణయం జరిగితే ఏం జరగచ్చు అని అనుకున్నప్పుడు వాళ్ళు అంటే పరిస్థితులు భయంతో కాదు. నేను అనేక ఇంటర్వ్యూలో నేను చెప్తున్న విషయం ఏమిటంటే వారు భయంతో చనిపోతామని దాంతో కాదు, అది పరిస్థితులు మారినాయి. పరిస్థితులు అంటే ఏ పరిస్థితులు? భారత ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులు మార్పు వచ్చినాయి. ఈ పా ఈ పరిస్థితి లోపట దీర్ఘకాలిక ప్రజాయుద్ధం అనే పంతా ద్వారా ఇవాళ సాధ్యం కాదని వాళ్ళు నిర్ణయించుకుంటే వాళ్ళప్పుడు శాంతి చర్చలకు రావచ్చు. శాంతి చర్చలకు కూడా వాళ్ళు వివిధ స్పష్టమైన ప్రకటన వాళ్ళు ఇవ్వవచ్చు. కాబట్టి ఈ నేపథ్యాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు ఏం జరుగుతాయి శాంతి చర్చలు? శాంతి చర్చలు అని అంటే శాంతి చర్చలు మొట్టమొదటి నుండి కూడా మేము చెప్తున్న విషయం, శాంతి అని అంటే ఒక స్థిరమైన శాంతి. స్థిరమైన శాంతి అంటే ఏంటిది? మావోయిస్టు పార్టీ సభ్యులు చనిపోకూడదు, పోలీసులు చనిపోకూడదు, ప్రజలు చనిపోకూడదు. ప్రజలను పోలీసు బలగాలు చంపే విషయంలో కానీ, లేదా మావోయిస్టు పార్టీ ఇన్ఫార్మర్ పేరు మీద ఒకరో ఇద్దరునో నలుగురునో చంపేది కానీ, ఇది మొత్తంగా కూడా ఆగిపోవాలి. అంటే ఎక్కడ కూడా హింస ప్రతిహింస లేని ఒక శాంతి మేము రావాలని మా శాంతి కమిటీ మొట్టమొదటి నుంచి కూడా మేము భావిస్తున్నది అదే, మాట్లాడుతున్నది అదే. కాబట్టి శాంతి ఏ ఏ రకంగా ఏర్పడుతుంది? ఏ రకంగా ఏర్పడుతుంది అంటే ప్రధా ప్రధానంగా ఒక ముఖ్యమైన నిర్ణయాలు మావోయిస్టు పార్టీ నుండి కానీ కేంద్ర ప్రభుత్వం నుండి కానీ జరగవలసినది ఏంటంటే, ఇక్కడ జరగవలసిన ప్రక్రియ వాళ్ళు ఆల్రెడీ మావోయిస్టు పార్టీ ఒక ముందడుగు కూడా వేసిండ్రు. శాంతి చర్చలకు మేము ఆహ్వానిస్తున్నామనే విషయం చెప్పిండ్రు, మేము వస్తామని చెప్పిండ్రు, మేము నిజాయితీగా చర్చిస్తామని చెప్పిండ్రు, మేము ఈ రెండు వేల నాలుగు ఎత్తుగడలు కావని చెప్పిండ్రు. వారు ఆయుధ విసర్జన కూడా చరిత్రలో, భారత చరిత్రలో కూడా ఒక మావోయిస్టు పార్టీ మొట్టమొదటిసారిగా ఆయుధ విసర్జన కూడా ఎజెండాలో చర్చిస్తామని చెప్పిండ్రు. ఎజెండాలో చర్చించడమే కాదు, మేము తప్పనిసరిగా అంటే ఈ జనజీవన స్రవంతులకు వచ్చే విషయాన్ని కూడా మేము చర్చించే నిర్ణయం తీసుకుంటామని చెప్పిండ్రు. కాబట్టి మనకి ఈ సంకేతాలన్నీ కూడా వాళ్ళు తగిన విధంగా అంటే సాయుధ యుద్ధాన్ని దాన్ని మార్చుకోవడానికి వాళ్ళు తగిన విధమైన సన్నాహాలు, ఆలోచనలు ఉన్నట్టుగా మనకు కనపడుతున్నది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి లోపల కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో అది సాయి అంటే కాల్పుల విరమణ ప్రకటించాలి. కాల్పుల విరమణ ప్రకటించడమే కాదు, చర్చల లోపల మొట్టమొదటగా తేల్చుకోవాల్సిన విషయం ఏమిటంటే మావోయిస్టు పార్టీ సాయుధ పోరాట విరమణను ప్రకటించి చట్టబద్ధ పార్టీగా ఏర్పడే విషయాన్ని ఏదైతుందో అది మావోయిస్టు పార్టీ, కేంద్ర ప్రభుత్వము, సమాజము పరిశీలించవలసిన అవసరం ఉంది. దీని ద్వారానే స్థిరమైన శాంతి అనేది ఏర్పడుతుంది తప్ప మరొక రకంగా అవకాశం లేదు. ఈ మరణాలు కూడా ఈ రకంగా తప్ప మరో రకంగా అవకాశం లేదు. కాబట్టి అంటే ఇక్కడ జనజీవన స్రవంతి అనే పదానికి దాన్ని ఆ రకంగా జరిగితేనే ఆ పదం పెడదామా ఏ పదం పెడదామా అనే విషయం చర్చ వేరు. కానీ కాబట్టి శాంతి అనేది ఏందో ఈ రకంగా జరగవలసిన అవసరం ఉంది. రెండు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ మావోయిస్టులు కానీ దీనికి తగిన విధమైన ఒక అవగాహనతో ముందుకు రావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నా.